ఎన్నికల ప్రచారం ఎలా ఉండబోతుంది?
బాగుంది, ఎన్నికల ప్రచారం బాగుంది. ఎక్కడికి పోయినా కూడా కేసీఆర్ గారికి, కారుకు, గోపన్నకి, బ్రహ్మరథం సునీతక్కకే ఓటేస్తాం అని చెప్తున్నారు.
గత 3-4 రోజులు కంటే వస్తున్నాం అంటే
భయానకమైన వాతావరణాన్ని సృష్టించిండ్రు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఆకు రౌడీలకు, వీధి రౌడీలకు టికెట్లు ఇస్తే ఏ విధంగా భయంకరమైన చూపిస్తారో అలాంటి మాటలు మాట్లాడతారో అవన్నీ మాట్లాడుతున్నారు. ఏంటంటే ఓడిపోతున్నా అనే ఫ్రస్ట్రేషన్లో ఎవరైతే క్యాండిడేట్ వ్యాఖ్యలు చేస్తున్నాడో అవన్నీ ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాం.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ గెలిచినా కూడా ఈ 3 ఏళ్ల పాటు వాళ్ళకి అధికారం లేదు కదా, ఏం చేయలేరు అంటున్నారు. దీన్ని ఎట్లా చెప్తాను?
అంటే కాంగ్రెస్ పార్టీ 22 నెలలల్లా గెలిచి తెలంగాణకి ఏం చేసింది, జూబ్లీ హిల్స్కి ఏం చేసింది, అదొకటే అడుగుతున్నా. బీఆర్ఎస్ పార్టీ గెలిచింది, జూబ్లీ హిల్స్లో గెలిచింది. మాగంటి గోపీనాథన్న గారు 3 సార్లుగా ఎమ్మెల్యే అయినరు. బీఆర్ఎస్ పార్టీ తరపున రహమత్ నగర్లో 30 లక్షల లీటర్ల వాటర్ రిజర్వాయర్ను కట్టించిండ్రు. మీరు అది అభివృద్ధే కదా. స్టడీ సెంటర్, అంబేద్కర్ స్టడీ సెంటర్ని కట్టించిండ్రు, అది అభివృద్ధే కదా. 240, 210 డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కట్టించిండ్రు, అది కూడా అభివృద్ధే కదా. ఇంకొకటి మినీ ఫంక్షన్ హాల్లను కూడా కట్టించడం జరిగింది, అది కూడా అభివృద్ధే కదా. కాంగ్రెస్ వాళ్ళు 60 ఏళ్ళల్లో ఏం చేసిండ్రు జూబ్లీ హిల్స్కు నేను అడుగుతున్నా. చేసింది ఏం లేక, చెప్పుకోవడానికి ఏం లేక ప్రచారానికి వచ్చిన వాళ్ళ ప్రతిపక్ష పార్టీల మీద దుమ్మెత్తి పోస్తున్నారు. శవాలను కూడా ఇంటికి పోనీయం అనేసి భయంకరమైన వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. అదరడానికి బెదరడానికి నీ లెక్క వీధి రౌడీలం కాదు, ఆకు రౌడీలం కాదు, బాపు కేసీఆర్ గారి సైనికులం. నువ్వు బెదిరించినా బెదిరిపోము, నువ్వు వెళ్ళగొట్టినా వెళ్ళిపోము. మేము ఏదైతే పనికి వచ్చినామో ఆ పని చేసుకునే పోతాము, బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకునే పోతాం.
అంటే వాళ్ళు వీధి రోజులు ఉంటారా?
అంటే ఆయన వ్యాఖ్యలు అట్లనే ఉన్నాయి కదా. ఇప్పుడు క్యాండిడేటు అన్నా నింగు ఇది చేసినా, అవ్వ నింగు ఇది చేసినా, అక్క నింగు ఇది చేసినా మా కోట్లు వేయాలి అని అడగాలి. మేము ప్రచారానికి వచ్చిన వాళ్ళను గల్లీలలో తిరగనీయం, శవాలను కూడా ఇంటికి పోనీయం అంటే అవి ఎలాంటి వ్యాఖ్యలు? మీ విజ్ఞతకే వదిలేస్తున్నాయి. ఇక
అంటే గత 10 ఏళ్ళు అసలు 10 ఏళ్ళు ఏం చేయింది, అందుకే ఆ అధికారం కోల్పోయింది అంటున్నారు.
10 ఏళ్ళల్లో ఏం చేసినామో నేను చెప్పినా కదా. కొల్లూరులో 600 మంది జూబ్లీ హిల్స్ వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇప్పించినాం, రహమత్ నగర్ డెవలప్మెంట్ చేసినాం, వెంగళరావు నగర్ ఏదైతే ఉన్నదో అక్కడ 1000 చెస్ట్ హాస్పిటల్ను 1000 పడకల ఆసుపత్రిగా 900 కోట్లతోటి తీర్చిదిద్దింది బాపు కేసీఆర్ గారు. ఇవన్నీ డెవలప్మెంట్లు ఉండంగా ఏం చేయలేదని ఎట్లా చెప్తారు కాంగ్రెస్ వాళ్ళు? కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిండ్రో అది చెప్పాలి ఫస్ట్.
అంటే బీఆర్ఎస్ వాళ్ళు ఇంటర్నల్ కాంగ్రెస్ వాళ్ళకు అంటే అమ్ముడు పోయిన ఒక ప్రచారం జరుగుతుంది.
ఎవరండి?
బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ అమ్ముడు పోయినని చెప్పేసి ప్రచారం జరుగుతుంది.
ఎవరికి అమ్ముడు వేరు?
కాంగ్రెస్ వాళ్ళకి
కాంగ్రెస్ వాళ్ళకి. ఎవరు అమ్ముడు వేరు?
లోకల్ పర్సన్స్ అందరూ
ఆహా, లోకల్ పర్సన్స్ అందరు అమ్ముడు వేరా? అమ్ముడు పోతే ఏమవుతుందట? ఏమైందట ఇప్పుడు?
అంటే ఓట్
బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. అమ్ముడు పోయిన వాళ్ళు కూడా రేపు బీఆర్ఎస్ పార్టీకే ఓటేస్తారు పక్కా.
పక్కన.
నవీన్ యాదవ్ పైసలు వంచుడు ఇవన్నీ బంద్ చేసుకోవాలి. ఏం చేసినా కూడా ఆయన లచ్చిచ్చినా కూడా, ఓటుకు లచ్చిచ్చినా కూడా కారుకే గుద్దుతారు, అంతే కదమ్మా? అంతే. ఓకే.